హాయ్, నమస్తే, welcome to red TV. నేను మీ ప్రత్యూష. ఈ రోజు మన ముందున్నారు డాక్టర్ నంది రామేశ్వరరావు గారు, founder and CEO of Realtor Oxygen, అలాగే legendary award winner, TEDx speaker. సార్తో మాట్లాడి రియల్ ఎస్టేట్ గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్. సార్, విశాఖపట్నం అనేది బాగా అభివృద్ధి చెందుతుంది సార్ ఈ మధ్య కాలంలో. ఈ మధ్య కాలంలో కాదు, ఎప్పుడు కూడా బాగానే అభివృద్ధిలో ఉంది. అయితే కేవలం విశాఖపట్నమే కాదు, విశాఖపట్నంలో కూడా రియల్ ఎస్టేట్ కూడా బాగా పెరిగిందని వింటున్నాం. అయితే ఒకవేళ పెరిగితే ఏ సైడ్ బాగా పెరిగిందంటారు? అంటే కనెక్టివిటీ, అన్ని సదుపాయాలు ఏ విధంగా ఉన్నాయంటారు?
నువ్వు తెలిసి అడుగుతున్నావు, తెలియకుండా అడుగుతున్నావు. నాది వైజాగ్.
ఓకే.
సో వైజాగ్ గురించి మాట్లాడడం ఎప్పుడు సంతోషంగానే ఉంటుంది. వైజాగ్లో చదువుకున్నా, తెలంగాణలో సెటిల్ అయిపోయాను. 1990లో షిఫ్ట్ అయినా హైదరాబాద్. సో నేను పుట్టి ఉన్నది తెలంగాణలో ఎక్కువ ఆంధ్ర కంటే. వైజాగ్ అనేది కాస్మోపాలిటన్ సిటీ అండి. అది రాజకీయాలకు భిన్నంగా కాన్స్టెంట్ గ్రోత్ ఉంది. వైజాగ్ అనేది అన్ని రకాల జాతులు, అన్ని రకాల మతాలు, అన్ని రకాల కులాలు, అన్ని రకాల భాషలు అన్నీ ఉంటాయి. వైజాగ్లో బేసికల్లీ South Eastern Naval Command ఉంది. విజయవాడలో రైల్వే అది ఉంది, మనకు తెలుసు. అట్లా చూసుకుంటే వైజాగ్ అంచెలంచెలుగా, ఇప్పుడు హైదరాబాద్ ఒక విధంగా గ్రో అయితే వైజాగ్ అంచెలంచెలుగా గ్రో అయింది. ఒకప్పుడు వైజాగ్ అంటే సినిమాలో చెప్పారు జగదాంబ సెంటర్ అనేవారు. ఇప్పుడు జగదాంబ సెంటర్ అంటే 20, 30, 40 కిలోమీటర్లు. మనం ఇక్కడ 100 కిలోమీటర్లు, వాళ్ళు కూడా 30, 40 కిలోమీటర్లు అరకు దాకా, శ్రీకాకుళం, అరకు, అగరపులస, విజయనగరం, భోగాపురం ఎయిర్పోర్ట్ వస్తుంది. సో వైజాగ్ ఏంటంటే ఫస్ట్ ఒక లైన్ చూసుకుంటే Jagadamba centre main centre, RK beach అటు ఉంటుంది, జగదాంబ ఉంటుంది. జగదాంబ తర్వాత డాబా గార్డెన్స్, దాని తర్వాత కాన్వెంట్ జంక్షన్, దాని తర్వాత కంచరపాలెం, మర్రిపాలెం, గోపాలపట్నం, రైట్ సైడ్ వెళ్తే తిన్నగా వెళ్తే పెందుర్తి, వేపగుంట తర్వాత పెందుర్తి, కొత్త వలస, ఎస్కోట, అంటే అంత స్ట్రెచ్ ఉంది. డీప్ 30-40 కిలోమీటర్ దూరం వరకు వెళ్ళిపోయింది. ఇప్పుడు అరకులోయలో కూడా శివ సినిమాలో అరకులోయ ఉంటుంది, అక్కడ దాకా రియల్ ఎస్టేట్ జరుగుతుంది.
ఎస్.
ఒకప్పుడు వైజాగ్కి ఇప్పటికి చాలా తేడా ఉంది. అట్లనే 6 లేన్, 3 లేన్ ట్రాక్స్, అంతకుముందు ఒక సింగిల్ రోడ్డు ఉండేది. ఇప్పుడు ఆ రోడ్లు ఇటు మూడు అటు మూడు, 6 లేన్ ట్రాక్ అయింది, హైవే, నేషనల్ హైవే. సో మా ఇల్లు కూడా నేషనల్ హైవేకి దగ్గరలో ఉంది. మా ఫాదరు 1977-8లో 12 రూపాయలు గజం కొన్నారు. 12 రూపాయలు.
12 రూపాయలకి. ఓకే.
ఇప్పుడు లక్ష పైన అయిపోయింది. 12 రూపాయలు ఎక్కడ, లక్ష ఎక్కడ. అప్పుడు 300 గజాలు 36 ఇన్స్టాల్మెంట్ కొన్నారు. 3600 రూపాయలు 36 ఇన్స్టాల్మెంట్. అంటే 100 రూపాయలు నెలకు కట్టడం చాలా కష్టం అయ్యేది.
కష్టం అనేది.
సో రియల్ ఎస్టేట్కి ఎంత గ్రోత్ ఉందో ఎవరు ఊహించలేరు. రియల్ ఎస్టేట్లో వచ్చిన గ్రోత్ ఏ సెక్టర్లో కూడా వచ్చే అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి. రియల్ ఎస్టేట్ పెడితే బంగారం, gold mine, diamond mine, diamond gold కూడా డైమండ్ ప్లాటినం కూడా అయిపోతుంది.
అంటే ఇంకా పెరిగేదైనా సార్, అంటే తగ్గే అవకాశాలు ఏమి ఉండవా?
మొన్న తగ్గాల్సింది స్టెబిలైజ్ అయింది. తగ్గడం అంటే రేట్లు తగ్గవండి, ఆ లాభాలు కొద్దిగా అడ్జస్ట్ చేసుకుంటే స్టెబిలైజ్ అవుతుంది. ఆర్టిఫిషియల్ జంప్ ఏది ఉందో అది సెటిల్ అయిపోతుంది. ఇప్పుడు ఏమైంది, అక్కడ కూడా గత 5 సంవత్సరాలు పెద్ద బూస్ట్ లేదు. సిబిఎన్ గారు వచ్చిన తర్వాత కొద్దిగా మొరల్స్, మళ్ళీ ఆ కాన్ఫిడెన్స్ ఏదైతే పోయిందో బయర్స్, చాలా మంది బయర్స్ బిల్డర్స్ పక్క రాష్ట్రాలకి పక్క సిటీలకి వెళ్ళిపోయారు. ఇప్పుడు వాళ్ళు మళ్ళీ వెనక్కి తీసుకొచ్చే పనిలో ఉన్నారు. ఇండస్ట్రీ ఫండ్స్ వస్తుంది, 3 లక్షల కోట్ల దాకా డిస్కషన్ అయింది. డబ్బులు వచ్చాయనుకోండి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవుతుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ వస్తే ఇండస్ట్రీస్ వస్తాయి, ఇండస్ట్రీస్ వస్తే ఎంప్లాయ్మెంట్ వస్తుంది, ఎంప్లాయ్మెంట్ వస్తే డబ్బులు వస్తుంది, బయింగ్ కెపాసిటీ పెరుగుతుంది. సో ఇదంతా ఒక చైన్ సర్కిల్. సో సిబిఎన్ గారిని ఎన్నుకునేది ఏంటంటే ఆయన అంతకుముందు చేసిన ఘనత యునైటెడ్ ఏపీకి చేశారు.
ఓకే.
అప్పటికి ఇప్పుడు తేడా అంటే యునైటెడ్ ఏపీలో డబ్బులు ఉండేవి, ఇప్పుడు కొత్త అమరావతికి డబ్బులు లేవు. Just born baby, infant baby. So baby నడవాలి, పరిగెత్తే స్టేజ్ రావాలంటే ఒక 10 సంవత్సరాలైనా పడుతుంది. అమరావతి ప్లాన్ తీసుకుని కట్టడం స్టార్ట్ చేస్తున్నారు. Maybe next 2.5-3 years phase 1 complete అవుతుంది, తర్వాత ఫేజ్ 2. సో ఐఆర్ఆర్, ఓఆర్ఆర్ మనలాగా హైదరాబాద్ ఎట్లయితే డెవలప్ చేస్తారైనా అది కూడా అలాగే డెవలప్ చేస్తారు. దీనికంటే బెటర్ చేయాలి. ఇప్పుడు ఇద్దరు కాంపిటీషన్ ఒకటే టీం. ఈయన టీఆర్ మన టీడీపీ నుండి వచ్చారు, ఆయన ఆల్రెడీ టీడీపీలో ఉంది. సో కాంపిటీషన్ నడుస్తుంది. హైదరాబాద్ బాగుండాలని మనం అనుకుంటాం, వైజాగ్ అమరావతి బాగుండాలని వాళ్ళు అనుకుంటారు. రెండు, నేనైతే రెండు పెరగాలి, రెండు తెలుగు రాష్ట్రాలు ఒకటే. మనం విడిపోయాం కానీ రెండు తెలుగు రాష్ట్రాలు పెరగాలి.
ఓకే. ఇప్పుడు మనకి విశాఖలో ఎవరైనా ఫ్లాట్ కొనాలి అనుకున్న వాళ్ళు ఏ ఫేస్ లో కొంటే బెటర్, అంటే ఏ ప్రాంతాల్లో ఎక్కువ కొంటే బెటర్ అంటారు?
అంటే ఇప్పుడు జగదాంబ నుండి సిటీ వరకు కొనే పరిస్థితి లేదండి, అక్కడ కూడా లక్షల్లో ఉంది. సో సిటీకి ఎప్పుడైనా నేను చెప్పేదంటే 20-30 కిలోమీటర్స్. ఇప్పుడు అమరావతి ఉంది, అమరావతి సీడ్ యాక్సెస్ రోడ్ అని ఉంది, క్యాపిటల్ యాక్సెస్ రోడ్. అక్కడ గవర్నర్ బంగ్లా, high court, IAS officer quarters, IAS government office అన్ని డెవలప్ అవుతుంది. అక్కడ 65-70 వేలు ఉంది గజం. అక్కడ నుండి 20-30 కిలోమీటర్స్ 10,000 12,000 దొరుకుతుంది సిఆర్డిఆర్ రోడ్. సో సిటీలో కొనుక్కుంటే అప్రిసియేషన్ పెద్ద జరగదు. అదే దూరంగా కొనుక్కుంటే అప్రిసియేషన్ ఎక్కడైతే తక్కువ కొనుక్కుంటారో అక్కడ పెరుగుతారు. ఆల్రెడీ పెరిగింది అనుకుంటే పెద్దగా పెరుగుతాయి కానీ నామకే వస్తుంది, కొద్ది మినిమం నామినల్ పెరుగుతుంది. దూరంగా అమరావతికి 25-30 కిలోమీటర్ ఎక్కడ కొనుక్కున్నా మంచిది.
ఓకే.
ఖాజాగూడ ఉంది, తాడేపల్లి ఉంది, తుళ్ళూరు ఉంది, అట్లా రకరకాల ప్లేసెస్ ఉన్నాయి. IT parks వస్తున్నాయి, ఎస్ఈజెడ్స్ వస్తున్నాయి, ఇక డేటా సెంటర్స్ వస్తున్నాయి. డేటా సెంటర్ పెద్ద లేటెస్ట్ సబ్జెక్ట్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఆయన కూడా మన స్పోర్ట్స్ సిటీలో ఆయన కూడా అన్ని అక్కడ పెడుతున్నారు. SEZ, industry corridor, so same రిపుల్గా ఉంటుంది, రెండు స్టేట్లు డెవలప్ అవుతాయి.
Okay. Thank you so much sir.